సినిమా కెరీర్లో ప్రతి హీరో కెరీర్ దిశను మార్చే సినిమాలు దొరకడం చాలా అరుదు. ఇక ఇరవై ఏళ్ల కెరీర్లో మొదటిసారి విష్ణుకు కన్నప్ప కథ ద్వారా ఆ ఛాన్స్ వచ్చింది. ఇక Tollywood లో Pan-India స్థాయిలో భారీ అంచనాలతో రూపొందిన పౌరాణిక చిత్రం కన్నప్ప మరికొన్ని గంటల్లో విడుదలకు సిద్ధమవుతోంది. మంచు విష్ణు ఈ సినిమాను తన డ్రీమ్ ప్రాజెక్టుగా తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. ఇప్పటికే ట్రైలర్, పోస్టర్లతో సినిమాపై హైప్ క్రియేట్ చేయగా ప్రేక్షకుల అంచనాలు కొత్త రికార్డుల వైపు సాగుతున్నాయి. బుక్ my షోలో ముందస్తు బుకింగ్స్ బాగానే నడుస్తుండటంతో సినిమాకు మంచి ఆరంభం దక్కుతుందని మేకర్స్ భావిస్తున్నారు. ముఖ్యంగా Prabhas ప్రభావం ఇందులో కీలకం అవుతోంది. అతను రుద్ర పాత్రలో కనిపించబోతున్నాడు. అయితే సినిమాలో Prabhas పాత్ర అరగంట వరకే ఉంటుందని సమాచారం. మిగిలిన మొత్తం చిత్రభాగంలో విష్ణు తానే కథను ముందుకు నడిపించాల్సి ఉంటుంది. ఇంత భారీ బడ్జెట్తో మంచు కుటుంబం ఇప్పటివరకు ఏ సినిమాకు ప్రయత్నించలేదు. ఆఫ్లైన్ టాక్ ప్రకారం సినిమాకు దాదాపు రెండు వందల కోట్ల వరకు ఖర్చయిందట. దీనిపై ఖచ్చితమైన వివరాలు బయటకురాలేదు. కానీ Mohan Babu మద్దతుతో విష్ణు ఈ సాహసాన్ని చేపట్టాడు. అలాగే అప్పులు తెచ్చి ఆస్తులు తాకట్టు పెట్టి మరి సినిమా తీసినట్లు విష్ణు ఇంటర్వ్యూలలో చెప్పాడు. న్యూజిలాండ్ వంటి దేశాల్లో భారీ క్యాస్టింగ్తో సినిమా చిత్రీకరణ జరిపారు. మహాభారతాన్ని రూపొందించిన అనుభవమున్న ముఖేష్ కుమార్ సింగ్ను దర్శకుడిగా ఎంపిక చేయడం విశేషం. ఇటీవల కుబేర సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లతో అందరికీ ఉత్సాహాన్ని ఇచ్చింది. అదే ఊపులో కన్నప్ప కూడా సక్సెస్ అయితే తదుపరి రెండు వారాల పాటు స్ట్రాంగ్గా నిలవగలదు. ఈ సినిమా నెగటివ్ టాక్ లేకుండా కొనసాగితే కలెక్షన్ల పరంగా సరికొత్త రికార్డులు సాధించగలదు. కానీ మొదటి వారంలోనే సినిమా టార్గెట్ను ఫినిష్ చేయాల్సిన అవసరముంది. ముఖ్యంగా మోహన్ లాల్, Akshay Kumar, Mohan Babu వంటి ప్రముఖులు ఇందులో కీలక పాత్రలు పోషించటం సినిమాకు మరింత పటిష్టత ఇస్తోంది. కాబట్టి మిగతా భాషల్లో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. విష్ణు ఇప్పటివరకు చేసిన సినిమాల్లో ఇది అతని కెరీర్లోనే టర్నింగ్ పాయింట్ అవుతుందా లేదా అనేది రేపు థియేటర్లలో తేలనుంది. కన్నప్ప ప్రాజెక్టు మీద విష్ణుకి ఉన్న ఆశలు నిజమవుతాయా లేదా అనేది విడుదల తర్వాతే స్పష్టమవుతుంది.